డి న్యూస్ కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. రాష్ట్ర రెవెన్యూ దినోత్సవ సందర్భంగా కనిగిరి రెవెన్యూ డివిజన్ పరిధిలోని కనిగిరి పట్టణంలో శుక్రవారం కనిగిరి రెవెన్యూ కార్యాలయం నుంచి పట్టణ పుర వీధుల గుండా రెవెన్యూ ఉద్యోగులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో రెవెన్యూ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి అంటూ పెద్ద ఎత్తున రెవెన్యూ ఉద్యోగులు నినాదాలు చేశారు. ఈ ర్యాలీలో కనిగిరి ఆర్డీఓ కేశవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ ర్యాలీకి కనిగిరి డివిజన్ పరిధిలోని తహసీల్దార్లు, రెవెన్యూ సిబ్బంది పెద్ద ఎత్తున హాజరయ్యారు. ర్యాలీ అనంతరం కనిగిరి ఆర్డీఓ కార్యాలయంలో రెవెన్యూ డే ప్రాధాన్యత అంశంపై సదస్సు నిర్వహించారు. సదస్సును ఉద్దేశించి కనిగిరి ఆర్డీఓ కేశవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ, రెవెన్యూ ఉద్యోగులు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవలు అందించాలని కనిగిరి ఆర్డీఓ కేశవర్ధన్ రెడ్డి కోరారు. ప్రతి రెవెన్యూ ఉద్యోగి బాధ్యతగా ఉద్యోగ ధర్మాన్ని పాటించాలని ఆయన కోరారు. రెవెన్యూ డే సందర్భంగా ప్రజాప్రతినిధులు, మేధావుల నుంచి సలహాలు, సూచనలు తీసుకోవాలని ఆయన కోరారు. ఉద్యోగులు ప్రజలకు మధ్య మంచి సంబంధాలు ఉండాలని ఆర్డీఓ అన్నారు. బ్రిటిష్ కాలం నుంచి రెవెన్యూ వ్యవస్థ కీలకమైన వ్యవస్థ అని పామూరు తహసీల్దార్ వాసుదేవరావు అన్నారు. రెవెన్యూ వ్యవస్థను ప్రజలు ఎప్పుడూ మర్చిపోలేరని ఆయన అన్నారు. హక్కు చట్టాలను కాపాడుతుంది రెవెన్యూ అధికారులేనని ఆయన అన్నారు. ఉద్యోగులు ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందించాలని ఆయన కోరారు. రెవెన్యూ ఉద్యోగుల హక్కులతో పాటు ప్రజల హక్కులను కూడా కాపాడాల్సిన బాధ్యత ఉద్యోగులపై ఉందని ఆయన అన్నారు. రెవెన్యూ సమస్యల పట్ల ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ ప్రజలకు దగ్గర కావాలని ఆయన కోరారు. ఈ సదస్సులో కనిగిరి తహసీల్దార్ రవిశంకర్, వెలిగండ్ల తహసీల్దార్ వాసు, కనిగిరి రెవెన్యూ డివిజన్ పరిధిలోని తహసీల్దార్లు, రెవెన్యూ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
విషయం గురించి కానీ ప్రజలకి ప్రతి ఒక్క విషయంలోనూ హెల్ప్ చేస్తూ ముందుకెళ్తూ ఉంటాం కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే ప్రజలకి కొంచెం ప్రత్యేక గౌరవం ఉంటుంది. ప్రతి ఒక్క విషయంలోనూ వాళ్ళకి చిన్న సమస్య ఎదురైనా కూడా మొట్టమొదటిగా ప్రజలకు గుర్తొచ్చే వాళ్ళు విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ కానీ మండల్ రెవెన్యూ ఆఫీసర్, తా- అదే ఇప్పుడు తహసీల్దార్గా మారారు. సో వీళ్ళ దగ్గర వచ్చి వాళ్ళ యొక్క వ్యధని గుర్- వ్యధని ఆ, వాళ్ళ యొక్క వ్యధని వ్యక్తం చేసుకున్న తర్వాతనే వేరే దగ్గరికి వెళ్తారనమాట. సో ప్రతి ప్ర- ఆ, మనిషి యొక్క ప్రతి జీవన జీవన ప్రతి ఒక్క ఆ, ముఖ్యమైన ఘటనలో మన డిపార్ట్మెంట్ అనేది ఇంప్లై ఇంప్లిసిట్గా ప్రతి ఒక్క సేవని కూడా వాళ్ళకి ఇస్తూ ఉంటుంది. కాబట్టి మన ఈ డిపార్ట్మెంట్లో మనం ఉండడానికి మనం గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఇంకా చెప్పాలంటే ప్రతి ఆఫీసర్ కూడా ఈ ముఖ్యంగా ఆ, పైన లెవెల్ ఆఫీసర్ అయినా కింద లెవెల్ ఆఫీసర్ అయినా ఏ డి ఆఫీసర్ అనేది గవర్నమెంట్ ఉద్యోగంలో చేరిన తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్లోనే మొట్టమొదటిగా శిక్షణ పొందుతారు. ఎందుకంటే డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రతి ముఖ్యమైన ఆ, ప్రజలతో ఎలా ఉండాలి, ప్రజల సేవలో ఎలా ఉండాలి, గవర్నమెంట్ సంబంధించిన ప్రతి ఒక్క విషయము ప్రజలకు ఎలా చేర్చాలి అనేది ఈ డిపార్ట్ చిన్న అడుగుల నుంచి పెద్ద రన్నింగ్ చేసేదాకా కూడా అన్నీ కూడా ఈ డిపార్ట్మెంటే నేర్పిస్తుంది. సో ఈ డిపార్ట్మెంట్లో మనం ఉన్నంత మనం ఉన్నందుకు మనము అందరికి ఆ, ఆ, స- ఆ, మన.